అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు Telangana Anganwadi teachers and helpers ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ఈ ఆందోళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన AITUC జిల్లా అధ్యక్షుడు B Ajay Sarathireddy, Telangana Anganwadi teachers and helpers association జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లారేశ్వర్లు మాట్లాడుతూ అంగన్వాడీలకు గౌరవ వేతనం 26,000 రూపాయలు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. సమ్మెకాలపు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు, అందించాలని కోరారు. ఈ ఆందోళన కార్యక్రమంలో చిర్ర లక్ష్మీ నరసమ్మ, ఎల్లారేశ్వరి లలిత, సౌమ్యశ్రీ, పద్మ, శివమ్మ, బి పద్మ, సరిత, భానుమతి, స్వప్న, మహాలక్ష్మి, దాసరి కవిత, రమ, రాజ్యలక్ష్మి, సక్కుబాయి, శారదా, యాకలక్ష్మి, పెరుగు కుమార్, వెలుగు శ్రావణ్, కేదాసి రమేష్, నక్క నాగార్జున, వికాస్, వెంకటేష్, డి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీల ఐక్యత. AITUC, AITUC. కనీస వేతనం నెలకు 26,000. కనీస వేతనం నెలకు 26,000. వేతనాలు వెంటనే, గత సమ్మెకాలం వేతనాలు వెంటనే, సమ్మెకాలం వేతనాలు వెంటనే. AITUC, AITUC, AITUC. అంగన్వాడీల కనీస వేతనం 26,000 వెంటనే, 26,000 వేతనాన్ని వెంటనే, 26,000 వేతనాన్ని వెంటనే. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా.
వేతనం పేరుతో మేము అంగన్వాడీ ఉద్యోగులుగా పనిచేస్తున్నాము. తక్కువ జీతం ఇచ్చి వెట్టి చాకరీ చేయించుకుంటారు మాతో. మేము 24 రోజులు సమ్మె కూడా చేసాం. ఆ జీతం ఇంతవరకు మాకు రాలేదు. సీతక్క గారు మేము సమ్మె చేస్తుంటే మీకు జీతం పెంచుతామని చెప్పారు, హామీ కూడా ఇచ్చారు మా వాళ్ళకి. ఇంతవరకు మాకు ఆ హామీ నెరవేర్చలేదు. ఆమె వచ్చి మా కష్టాలు ఏదో తీరుస్తారనుకున్నాం. మాకేమీ కష్టం తీరకపోగా మాకు పని ఎక్కువ అయింది. ఇంకోటి ఏంటి అంటే పొద్దున నుంచి పిల్లలతో నలుగురున్న స్కూల్ టీచర్కు మాకంటే ఎక్కువ జీతం ఇస్తారు. మేము 10 మందిని గర్భిణీలను, బాలింతలను, వాళ్లకు టీకాలని, వాళ్లకు పని మాకు ఎక్కువ పని చేయించుకుంటూ కూడా మాకు అదే 13,600 రూపాయలు ఇచ్చి మాకు పోపు గింజలు లేవు, పసుపు లేదు, ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ టైంకు రావట్లేదు. గుడ్లు ఒకసారి ఇచ్చి 4 రోజులు గుడ్లు రావు. నెలలో మేము గుడ్ల గురించి కానీ దేని గురించి కానీ సరైన ఇది మాకు లేదు. ఫీడింగ్ మొన్నటి నుంచి మాకు అసలు ఇప్పుడు గత నెల నుంచి మాకు పోపు గింజలు అన్నది ఫీడింగ్ అవ్వట్లేదు సరైన ఇది. మాకు ఇంటి కిరాయిలు లేవు సరిగ్గా. ఎప్పుడు నుంచి రావట్లేదంటే పోయిన మనకు కాదమ్మా, మనకు 2004 నుంచి 2 నెలలు ఏమో వేసారు ఇప్పటికి గ్యాస్ బిల్లులు. ఇంతవరకు ఇక మళ్ళీ ఏం లేదు. 6 సంవత్సరాల నుంచి 2 సార్లు వచ్చినాయి, ఇంతవరకు రాలేదు. కరోనా నుంచి గ్యాస్ బిల్లులు మాకు ఇంటి అద్దెలు కూడా సరిగ్గా ఇల్లు దొరకట్లేదు. తండాలలో పక్కా బిల్డింగులు ఒకటి కట్టించాలి. వాటర్ సౌకర్యం ఉంది, కరెంటు సరిగ్గా లేక వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు, వాటర్ ఉండి కూడా. ఇంకోటి ఏంటంటే మాకు అటో ఇటో మేము పెట్టించుకుంటున్నాం కరెంట్ ఏదన్నా అని వాళ్ళు చెప్పినంత మాత్రాన టైంకు కరెక్ట్గా పిల్లలకి రకాల మాకు ఫ్యాన్లని అవని మమ్మల్నే పెట్టించుకోమంటారు. కానీ కూర్చోటానికి గర్భిణీలకు కానీ వాళ్ళు వచ్చి నెలలు నిండిన వాళ్ళు కూర్చోటానికి మాలేదు. ఇక వాళ్లకు ఉన్నాయి నీ చెప్తారు కానీ సరైన ఇవి మాత్రం లేదు. పెట్టాలి, వాళ్ళకి పోషకాహారాలు అందియాలి, ఇబ్బంది అంటారని ఏమీ లేదు. అవి ప్రభుత్వం మా పిఏడిఏలు కానీ ఈ వచ్చే బిల్లులు కానీ సకాలంలో మాకు అందించి మాకు సహకరిస్తే మేము మంచిగా చేయగలుగుతాం. మాకు జీతాలు కూడా 26,000 చేయాలి, ఆయాలకు 21,000 చేయాలి. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, వాళ్ళ పిల్లలు.
టీచర్ అండ్ హెల్పర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అనేక డిమాండ్ల సాధన కోసం చలో కలెక్టరేట్ ఆందోళన కొనసాగిస్తా ఉన్నాం. ముఖ్యంగా మరి గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వానికి మరి అంగన్వాడీలు అనేక సందర్భాల్లో అనేక డిమాండ్లను ప్రధానంగా కనీస వేతనంతో పాటు ఇతర సమస్యలను నివేదించడం జరిగింది. అయినా కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం స్పందించకపోవడంతో మరి సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా 2023లో జరిగిన సమ్మె సందర్భంగా మరి అప్పుడు ప్రభుత్వం సంబంధించినటువంటి మంత్రులు యంత్రాంగం అంతా కూడా వచ్చి మేము మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ యొక్క డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పడం జరిగింది ఒకవైపున. మరొక వైపున ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ఆ రోజు మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు స్వయంగా వచ్చి అంగన్వాడీకి సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం, మా ప్రభుత్వం వస్తే కనీస వేతనంతో పాటు మరి దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. మంత్రి సీతక్క గారు కూడా ఈ సమ్మె సందర్భంగా స్వయంగా మరి వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా వచ్చి చెప్పినారు. ఇవాళ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తా ఉంది, అయినా కూడా అంగన్వాడీలకు సంబంధించినటువంటి ఈ యొక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ప్రధానంగా రోజు పెరిగిపోతున్న ధరలు కూడా ఇవాళ మనం చూస్తా ఉన్నాం. మరి వీళ్ళు ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు నిరంతరము అటు వాళ్ళకి సంబంధించినటువంటి పనులు కాకుండా ప్రభుత్వం సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు లేదా ఇతర రకాలైన అన్ని కార్యక్రమాలు కూడా నిరంతరం నిర్వహిస్తూ ఉన్నారు. పని భారం పెరుగుతూ ఉన్నది. ఉదయం నుండి సాయంత్రం వరకు పనిచేయటం కాకుండా మళ్ళీ వేరే ఏ కార్యక్రమాలు, అది ప్రభుత్వ కార్యక్రమాలు అధికారికంగా జరిగిన వాటిలో కూడా పార్టిసిపేట్ చేయాల్సిన పరిస్థితి. ఇంత చాకరీ, ఇంత సమయాన్ని కేటాయించి పనిచేస్తూ కూడా కనీసం లేక కేవలం 13,600 600 రూపాయలతోటి ఈ యొక్క వేతనంతో కుటుంబాన్ని కొనసాగించడం చాలా కష్టమవుతా ఉంది. అందుకోసమే వీళ్ళకు అనుగుణంగా కనీస వేతనం 26,000, అంగన్వాడీ ఇవ్వాల్సిన టీచర్లకు 21,000 ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సమ్మెకాలం 24 రోజుల పాటు చేస్తే ఆ యొక్క వేతనాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి వాళ్ళందరికీ కూడా మరి కట్ చేయడం జరిగింది. తిరిగి ఆ సమ్మెకాలపు వేతనాలను ఇవ్వాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. దీంతో పాటు ఇవాళ టీఏలు, డిఏలు, అదేవిధంగా ఇతర రకాల సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఇవాళ చాలా చోట్ల ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో కానీ మహబూబాబాద్ పట్టణ మున్సిపాలిటీ పరిధిలో ఇవాళ అనేక టీచర్ల పోస్టులు కానీ ఆయా పోస్టులు కానీ దాదాపు 600 పైన ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను భర్తీ చేయడం ద్వారా అంగన్వాడీ సెంటర్లను బలోపేతం చేయడానికి అవకాశం ఉన్నది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అంగన్వాడీ పట్ల మరి సవతి తల్లి ప్రేమను చూపుతా ఉంది. ఇవాళ ప్రతి గ్రామంలో, ప్రతి తండాలో ఇవాళ కొత్త తరాన్ని ఆరోగ్యంగా, అదేవిధంగా విద్యాపరంగా మొట్టమొదట వాళ్ళను ఈ ప్రపంచానికి చాటేది, ప్రపంచం దృష్టికి తీసుకొచ్చేది, వాళ్ళని మెరుగ్గా తీర్చిదిద్దేది తల్లి తర్వాత అంగన్వాడీలు తప్ప ఇంకొకటి కాదనేటువంటి కూడా మనం గర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇవాళ వాళ్ళు కని ఆ చిన్న వయసులోనే ఆ పిల్లలు తీసుకొచ్చి ఆ అంగన్వాడీ సెంటర్ వదిలితే పిల్లలకు చిన్నప్పటి నుంచే అక్షరాభ్యాసం.